అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to SS world Telugu vlogs. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. అందరూ చాలా బిజీ బిజీగా ఉండే ఉంటారు ఇవాళ పండగ కదా! యాక్చువల్‌గా ఇది ముందు రోజు నేను వీడియో అనేది పోస్ట్ చేయాలనుకున్నాను. వీలు పడలేదనమాట. ఇప్పటికే ఒక 4 డేస్ గ్యాప్ వచ్చేసింది లాంగ్ వీడియో పెట్టక. వీలు పడలేదండి. కొంచెం బిజీగా ఉంటున్నాను. ఇక నవరాత్రులు అందరూ మంచిగా జరుపుకుంటున్నారా? ఇదిగోండి ఇక్కడ ఇది నేను ఒకళ్ళ ఇంట్లో చూశానండి. అది ప్లగ్‌లో అలా పెట్టేసి పచ్చ కర్పూరం కానీ, నార్మల్ కర్పూరం బిళ్ళలు కానీ అందులో వేస్తే అసలు ఎంత మంచి సువాసన వస్తుందో ఇల్లంతా కూడా. నేను 2 తెప్పించుకున్నాననమాట. ఫస్ట్ ఫ్లోర్‌కి మనకి కింద గ్రౌండ్‌కి ఉండేలాగా ఉంటదని చెప్పి. కానీ వెళ్ళేటప్పుడు కింద వరకే పెట్టి వెళ్ళాను. టెంపుల్‌కి వెళ్ళాననమాట ఈరోజు. అది ఈ వీడియో అంతా కూడా దుర్గాష్టమి రోజు షూట్ చేసిందనమాట ఇదంతా కూడా. ఇక వచ్చేసరికి పైన వరకు కూడా అండి ఎంత మంచి సువాసన వస్తుందో. చాలా బాగా అనిపించింది. తక్కువ కాస్ట్ కూడా ఇది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇప్పుడు వీలు పడింది అది తెప్పించుకున్నాను. ఇక ఇవాళ టెంపుల్‌కి వెళ్దాం అనుకుంటున్నాను. ఆ రోజు ట్యూస్‌డే కదా! దుర్గాష్టమి రోజు. ఇక ఇంట్లో అంతా పూజ చేసుకొని పక్కనే మాకు దగ్గరలో హనుమాన్ టెంపుల్ ఉంటదనమాట. అక్కడే అమ్మవారిని కూడా పెట్టుంటారు. లలిత అమ్మవారిని. అక్కడ కలశం ఏర్పాటు చేసున్నారు. ప్రతిరోజు కూడా కుంకుమ పూజలు అవన్నీ జరుగుతున్నాయి. ఇక నేనెలా జరుపుకుంటున్నాను నవరాత్రులని కూడా అడుగున్నారు కదండీ! నేనైతే ఈ ఇయరు ఫస్ట్ 5 డేస్ నాకు వీలు పడలేదండి. ఇంకా చేసుకోకూడదనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా డైలీ వెళ్ళలేకపోయాను టెంపుల్‌కి. ఇక ఇంట్లో పూజ చేసుకొని, ఇంకా వీలున్నప్పుడు టెంపుల్స్‌కి వెళ్ళి అక్కడ దీపం పెట్టుకోవడం, ఇట్లా పూజల్లో పాల్గొనటం ఇలా చేస్తున్నాననమాట. ఇక ఈరోజు మాకు ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్‌కి వెళ్ళాను. ఆ రోజే లాస్ట్ డే అనమాట కుంకుమార్చన అనేది. ఇక అక్క వాళ్ళు ఇంక పూజలో కూర్చోమని చెప్పారక్కడ. చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా నేను. ఇంకా అవకాశం దొరికేసరికి చాలా సంతోషపడ్డాను.
చక్కగా ప్రతిరోజు కూడా అందరూ వచ్చి ఇక్కడ పూజల్లో పాల్గొంటూ ఉంటారండి. అసలు ఎంత కళగా ఉంటుందో కదా, అందరూ మహిళలందరూ ఒక చోటు ఉండి ఇలా పూజలు చేసుకుంటా ఉంటే చూడటానికి అసలు ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఇక ఇక్కడ పూజారి గారు అన్ని చెప్తూ ఉంటే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ కుంకుమతో పూజది చేసుకుంటా ఉన్నాం ఇక్కడ. ఇలాంటి సమయాల్లో దసరా నవరాత్రులు, వినాయక చవితి ఇలాంటి సందర్భాల్లో ఒక చోటు ఉండేవాళ్ళు అందరూ ఇలా ఒక చోట కలిస్తే బాగుంటుంది కదా. ఇక నేనైతే మనం ఇక్కడికి వచ్చి ఒక 2 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ తెలియదు నాకు స్టార్టింగ్లో. తర్వాత లాస్ట్ ఇయర్ వచ్చేసి చెల్లి పెళ్ళి అనమాట, దసరా రోజు. ఇక ముందే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంక అప్పుడు కూడా నేను ఇట్లా పాల్గొనలేకపోయాను. ఇంక ఈ ఇయరు ఒక 2 రోజులలో వెళ్ళాను. ఇంక నెక్స్ట్ ఇయర్ అన్నా అన్ని రోజులు చేసుకునే అవకాశం దొరకాలని నేను అమ్మవారికి దండం పెట్టుకున్నాను అనమాట. చేసుకోవాలనిపించింది చక్కగా అందరూ ఇలా చేసుకుంటుంటే. ఇట్లా ప్రతిరోజు కూడా ఇలా పూజ అంతా అయిపోయాక ఇక్కడే పలహారాలన్నీ ఏర్పాటు చేస్తారనమాట. ఇక ప్రసాదాలన్నీ తీసుకొని వెళ్తారు అందరూ.
సిద్ధిర్దుర్గాంబే మహాదుర్గసుందరే మహామహేశ్వరే మహామహారాజ్యే మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాయుజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాసే మహామహాశ్రీచక్రంగ సామ్రాజ్యే నమః. నమస్తే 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 నమః. ఓం దుర్గాయే నమః. ఓం శివాయ నమః. లక్ష్మీ నమః. గౌరీ నమః. చండికాయ నమః. ఓం సర్వజ్ఞే నమః. సర్వలోకే నమః. సర్వకర్మప్రదాయ నమః. ఓం సర్వతీర్థమయే నమః. ఓం దేవయోన్నే నమః.
ముందు రోజు దుర్గాష్టమికి ముందు నవావరణ పూజ చేశారండి. చాలా బాగా చేశారు. ఆ రోజు కూడా నాకు వీలు పడలేదు వెళ్ళడానికి. అమ్మవారు అనేక రూపాలు మనకి ఒక్కో రూపం ఒక్కో పాఠాన్ని నేర్పుతాయండి. ముక్కోటి దేవతలు సాయం కోసం శరణు వేడినప్పుడు, ముగ్గురు మూర్తులు నీవే దిక్కని ప్రార్థించినప్పుడు, ముల్లోకాల రక్షణ కోసం ముగురమ్మల మూలపుటమ్మ సింహవాహనం మీద సమరానికి బయలుదేరుతుంది. వేల సైన్యాల అసురుల్ని ఒక్క దెబ్బకు నేలకూలుస్తుంది. దైత్యులను దునుమాడటానికి దుర్గమ్మ ఎంచుకున్న వ్యూహాలు మనల్ని మనం ఓ బలమైన దుర్గంలా తీర్చిదిద్దుకోవడానికి కూడా ఉపకరిస్తాయి. దుర్గం దుర్భేద్యంగా ఉన్నప్పుడే శత్రువు కన్నెత్తు కూడా చూడలేడు. ఓటమిని గెలవాలంటే మనిషి కూడా దుర్గమంత దృఢంగా మారాలి. అసుర సంహారం కోసం దుర్గమ్మ ఎంచుకున్న మార్గాలు, చేసిన యుద్ధాలు, సాధించిన విజయాలు ఆ కసరత్తులో మనకు పాఠాలవుతాయి. పురాణాలు అమ్మలగన్న అమ్మ వ్యక్తిత్వాన్ని దుర్లభ, దుర్గమ, దుర్గా అని నిర్వచించాయి. మహిళలు ఈ రోజుల్లో ఇంటా బయట సమాజంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారండి. మహిళలు ఎంత సౌమ్యంగా ఉంటూ అన్ని చక్కబెట్టుకోవాలో అవసరమైనప్పుడు దుర్గామాత అవతారం ఎత్తాల్సిందేనండి. మౌనంగా ఉండిపోకూడదనమాట. ఏ సమయంలో ఎలా స్పందించాలో అలా స్పందించాలి అంటూ మనకు ఈ దుర్గా అవతారం కూడా మనకు చెప్తుంది.
ఇవాల్టి విజయదశమి పూజను కూడా వీలుంటే నేను నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి వీలైతే చూస్తానండి. ఇక ఇక్కడ పూజ అంతా అయిపోయాక చక్కగా అమ్మవారికి హారతులు ఇస్తారండి. ఎంత బాగుంటుందో అసలు, గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట ఆ సౌండ్తో అలా అమ్మవారికి హారతులన్నీ చూపిస్తూ ఉంటే. అందుకే నేను అవన్నీ మీకు వినిపించాలని న్యాచురల్గా అలాగే ఉంచేసానమాట.
సిద్ధ్యే త్రిపురాంబే మహాత్రిపురసుందరే మహామహేశ్వరే మహామహారాజ్యే నమః ఓం మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాయుజ్ఞతే మహామహానందే నమః ఓం మహామహాస్కందే మహామహాసే మహామహాశ్రీచక్రంగర సామ్రాజ్యే నమః ఓం నమస్తే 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 నమః. ఓం దుర్గాయే నమః ఓం శివాయ నమః లక్ష్మీ నమః గౌరీ నమః చండికాయే నమః ఓం సర్వజ్ఞే నమః సర్వలోకే నమః సర్వకలమప్రదాయే నమః ఓం సర్వతీర్థమయే నమః ఓం దేవయోన్నే నమః ఓం అయోనిజాయే నమః భూభుజాయ నమః నిర్గుణాయ నమః భావయేహ నిరుపమ గుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేత నిఖిల నిగమ వేద్య నిష్కల వెంకటేశ నిజ జన సమఖ్యా సక్తభక్తో విరక్షీ నివసతి హృదయ మే స్వం గగనామణిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం శుక్లాంబరధరం.
అమ్మవారికి హారతులన్నీ ఇచ్చేసాక బయట ప్రసాదం అది తీసుకుంటున్నాం అనమాట అందరం కూడా. ఇక మీరు కూడా మీకు ఈ పూజ మంచిగా నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరిపై కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.